అసలు నీ పరలోకం అనగా నీ ఫీల్ ఏమొస్తుంది? మన్నా పెడతారంట కదా, జీవవృక్ష ఫలం అంట కదా, పనికి మాలిన నేల బారి బతుకు, మేడెక్కిన కిందకు చూస్తామే నడివిరిగిపోయిందాక, ఇంకా పైకి సావచ్చు కదా నువ్వు కింద కింద చూస్తున్నావు, నడివిరిగిపోద్ది. వివరాలు అడగబాకు. దేవునికి స్తోత్రం కలుగునగా. మాట్లాడమే పెద్దగా నచ్చినట్లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఫాదర్ బెక్మన్స్ గారు అన్నారు, సంగీతకారుడు దావీదును గాల్చి పాడమని నే కోరేదా. అది ఏం ఫీల్ సార్ అసలు అయింది. ఈ ఈ తరం దావీదని నేనైతే పెట్టుకున్నాను మనసులో ఆయన పేరు. ఇక అయిపోయింది, బెస్ట్ వచ్చేసింది దగ్గర నుంచి, ఇంకొత్తకి ఏమి లేదని మనం మనం అలిసిపోయి క్లోజ్ చేస్తే ఇంకో బెస్ట్ వస్తుంది. అరే ఇది ఇంకా బాగుంది, ఎంత అభిషేకం రా నాయన, పిచ్చెక్కిపోతుంది. మొన్న మళ్ళీ కూడా చేశాడు తండ్రికి ఇంట్లో సంతోషం ఆనందం. ఆ చూస్తే నిజంగానే లేచి నుంచి ఎగిరి గంతులు అనిపిస్తుంది అట్లా చేశాడు పాట లేటెస్ట్. ఆ మధ్య అనుకున్నాను పోగడేద పాట పాడి ఇది అల్టిమేట్, ఇంతకన్నా వచ్చేది ఏముంటుంది అనుకున్నాను. నన్ను చూచువాడా భలే ఉంది ఇది నిత్యం అబ్బా చేతకొడిచాడు అయిపోయింది, ఇది ఇంతకన్నా ఏముండదు అయిపోయింది అవతల అనుకుంటే మళ్ళీ ఆనందం సంతోషం అన్నాడు. మళ్ళీ మనం వచ్చి అంతం లేదు. అలాంటి అద్భుతమైన అభిషేక గీతాలు క్రైస్తవ జీవి సంఘానికి ఇచ్చి వాళ్ళు ఎప్పటికప్పుడు జీవనింపుతున్న దైవజనుడు పరలోకి వెళ్తేనంట యేసు ప్రభా ఈ ఇల్లు దావీదు ఎవరు చూపించమని అడుగుతాడంట. ఫస్ట్ ఈ దావీదు దగ్గరికి వెళ్తే ఎల్లగానే దావీదు దగ్గరికి వెళ్ళి, సార్ సార్ మీ పాటలు మాకు చాలా ఇష్టం, నూట యాభై కీర్తనలు ఉన్నాయి, అందులో సగం మీయే ఇంకెక్కువే మీయే పాడుకున్నా, నేను కూడా బోల్డ్ రాశాను కానీ మీ కీర్తనలకి సాటి రాలేపోయాను, ఓ పాట పాడమంటాడంట. అడిగి పోయి పరలోకం అంటే ఇడికి కాయే ఎప్పుడు తిండి బుద్ధి పాడు కానీ ఆడకపోయిన ఇదే నా కూటం. అంత పరలోకం వెళ్తే ఎప్పుడెప్పుడు ఏసైని చూద్దామా మాట్లాడదామా, దావీదును గాల్చి పాడమని నే కోరేదా. ముందు వెళ్ళిపోతాడంటే పరిగెత్తుకు వెళ్ళిపోతాను, ఒక్క పాట పాడ ఎన్నో పాడాను కానీ నీకు సాటి రామ్ బాబోయ్ ఒకటి పాడవా అని అడిగి పాడించుకొని తృప్తి పడతాడంట. ఆయన ఫీల్ అట్టుంది, ఎప్పుడో వెళ్ళి దావీతో పాట పాడించుకుందామని. ఇంకో భక్తుడు ఏమన్నాడు, కొరడాతో కొట్టబడిన వీపును చూచి ప్రతి ఒక్క గాయమును. అసలు భక్తుల ఆశలు ఎంత బాగున్నాయి కదా. ఇలా ఆయన గాయాలు ముద్దాడి ఇటు వల్ల ఇక్కడ దాకా వచ్చాను బాబు అని అనాలందంట. ఎప్పుడెప్పుడు యేసు ప్రభు కాళ్ళ మీద పడిపోయి. పరిశుద్ధుల భావనలు ఎంత గొప్పగా ఉన్నాయి కదా. ఒక్కొక్క థాట్ చూస్తే ఆ థాట్ మీద ఇక కొన్ని రోజులు ఉండిపోతాను నేను. ఏం ఫీల్ అయ్యాడు పెద్ద మనిషి, ఈయన ఏం ఆలోచిస్తాడంటావు, ఏం కోరుకున్నాడంటావు, ఇదే తిరుగుతుంటుంది నాకు మైండ్లో.
తింటూ ఉంటాను, వాక్యం చెప్తూ ఉంటాను, ప్రయాణం చేస్తుంటాను, ఒక మూల అది మెదులుతుంటుంది. వేరే సబ్జెక్ట్ మాట్లాడుతుంటా, ఆర్టికల్ రాస్తుంటాను, నోట్స్ ప్రిపేర్ చేస్తుంటాను, అది ఆ మూల మెదులుతూనే ఉంటుంది. దాన్ని పడుకోవద్దు, అది పడుకోదు, ఆ థాటు అటు తిరుగుతా తిరుగుతా తిరుగుతూ ఉంటుంది. కొన్నాళ్ళు పొదిగి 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 ఎప్పుడో ఎటు స్టేజ్ ఎక్కుద్ది. రక్తం ఇచ్చి స్తోత్రం చెప్పండి గట్టిగా. స్టేజ్ మీద కొట్టించిందంటే అది చాలా కాలంగా పొదగబడుతుంది. అర్ధాంతరంగా అవి రోడ్డు ఎక్కే బాబతులే ఉండవు. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. నేను ఒక్క మాట వాళ్ళిద్దరు తల్లుల్ని జ్ఞాపకం చేసుకుంటూ నేను స్తుతులు చెల్లిస్తున్నాను దేవునికి. వాళ్ళట విడుదల పొందనొల్లక అనండి. అంటే కావాలంటే మేము కూడా విడుదల పొందొచ్చు. స్వస్థతే కావాలంటే, ఆ బిడ్డల్ని బతికించుకోవాలంటే, అద్భుతాలు పొందాలంటే, ఆర్థికంగా బాగుపడాలంటే, గబగబా యోర్దాన్ దాటి ఒడ్డెక్కేయాలంటే ఎక్కగలం ఎప్పుడు? మాకేం భయం? ఆ భుజాన మందసం ఉంది, ఎక్కి అవతల భారతం ఏ రక్తం ఏం చేయి, మాకు భయం ఏముంది? కానీ అసలు మేము ఎక్కుతా కాదు కానీ ఎత్తినెత్తుకున్నది మా జనాల్ని ఎక్కిద్దామని కదా. స్తోత్రం మాట్లాడవే. నేను ఎక్కాలని కాదు కానీ ఎత్తుకెత్తుకున్నది. అలాగైతే మధ్యలో ఎందుకు ఆగుతాం? దడదలాడితే చివరికి ఎక్కిపోయి hallelujah, safely reach, thank you so much for the prayer support. అందరికీ ఎస్ఎంఎస్ ఎట్టేద్దాం. ఎప్పుడో మధ్యలో ఆగిపోయి ఎడుతున్నాం ఎందుకు మరి? భుజాలు సలు పెట్టేస్తున్నాయి, భుజాలు పుండు పడిపోతున్నాయి, నడుమునికి పోతుంది, కళ్ళు మెల్లిగా యోర్దాన్ ఇసుకలోకి దిగుతున్నాయి, చాలా పెయిన్ఫుల్గా ఉంది. ఒకడ ఇద్దరు ముప్పై నలభై లక్షల జనం ఉన్నారు, ముసలు ఉన్నారు, మొక్కలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కదిలి చేస్తలేదు. అలాగే పట్టుకొని అయ్యా సారీ అయ్యా స్పీడ్గా నడవలేకపోతుంది. పర్లేదు బిడ్డ వెళ్ళండి, పర్లేదు వెళ్ళండి. భుజాలు నొప్పి రావా, నడుము అలిసిపోలేదా, కాళ్ళు వణుకటం లేదా, అయినా పర్లేదు, మేమే ఒడ్డుకి ఎక్కాలంటే ఎప్పుడూ ఒక్కేద్దురా. కానీ నా చేతికి అప్పగించబడ్డ చిట్ట చివరి ఆత్మను కూడా ఒడ్డుకి ఎక్కించాక అప్పుడు వెళ్దామని భుజాన మందసం పెట్టుకుని ఆగిపోయాను. పొందుకుంటాక రోడ్డు ఎక్కిన వాళ్ళ వీళ్ళందరూ, సంపాదించడానికి సేవకు వచ్చిన వాళ్ళ వీళ్ళందరూ. మన మధ్య మా సంఘంలో ఒకరు ప్రభునందు నిద్రిస్తే వాళ్ళు దుఃఖపడుతుంటే నేను ఒక మాట చెప్పాను. వీసా వచ్చి అమెరికా వెళ్ళి అక్కడ చిన్న జాబ్ దొరికిందంటే కృతజ్ఞత కూటం పెట్టి గోల గోల పెడతావుగా, మరి వీసా వచ్చి పరలోకం ఎందుకు ఎడుతున్నావు అన్నాడు. అడి దెబ్బ కళ్ళు తుడుచుకున్నాడు. అయ్యా నేను ఇలాగ ఆలోచించలేదు అయ్యా, ఎప్పటి నుంచి ఆలోచన మీద ఉండిపో, ఏం పర్లేదు, దేవుని స్తోత్రం కలుగును గాక. అమెరికా వెళ్తే ఎంత కోత కూటం పెట్టి యాన్ని లైన్లో పెట్టి ఏసు రక్తం లైవ్లో ఆడుతూ thanks pastor గారు అని అక్కడి నుంచి చెప్పించి ఈ చివరి కాడికి తిరగట్టి గోల పెడితే పరలోకం వెళ్తే అంతకన్నా చీపరా పరలోకం అమెరికా కన్నా అంటే అబ్బాయి భలేవరన్నది బంగారు వీధులలో. మరే ఎందుకు ఏడు మొహం పెట్టావు? ఇది ప్రమోషన్ల కంటే బీభత్సం కదరా. ఇంకా దేవుని కృపలో బయటకు వచ్చాడు అందులోంచి. ఎస్, అమెరికా కంటే బెస్ట్ ప్లేస్కి వెళ్ళాడు మావాడు అంటాడు. ఇక నిజమే కాదు అది? మాట్లాడేటి నిజం కాదా? అమెరికా వెళ్తే కృతజ్ఞత కూటం, పరలోకం వెళ్తే విషాద కూటమా? ఏ అమాయకమని. ఘనమైన కృతజ్ఞతను టైటిల్ పెడితే నేను అసలు ఉబ్బి తబ్బిబ్బైపోయాను. ఈ రకమైన టైటిల్ పెట్టే దైవజనుడు ఉన్నాడు భూమి మీద. ఆశ్చర్యపోయినాయి బాబు, మామూలు విషయం కాదు. దేవునికి స్తోత్రం కలుగునగా. ఆనందం, నాకు ఉద్యమం వచ్చినా కోపం వచ్చినా అది లోపల ఏది ఆగదు, మొత్తం వచ్చేస్తామే బయటికి. దేవునికి అదే వచ్చింది మా వాళ్ళతో బాధ. అన్నా నువ్వు అన్నీ చెప్పేస్తావు, నువ్వు ఆగంటే అంటే కాగదేం కది. దేవునికి స్తోత్రం. మా వాళ్ళందరూ వెనకాల ఉండి అన్నా ఇదే ప్లస్ ఇదే మైనస్ అన్నాడు. పోనీ ప్లస్ మైనస్ కలిపేసుకోరా, నా వల్ల కాదు ఇక అంతే. స్తోత్రం చెప్పు, హల్లెలూయా. పాట వెనకాల పాట, పాట వెనకాల పాట ఆపకుండా నాన్న చెప్పక రెండు మూడు వందల పాటలు పాడేస్తాను, మీరు భరించలేరని ఆపుతుంది తప్ప నేను. అది ఈ ఈ సింగర్స్కి అందరికి అంత కంటతారా వాడు పుస్తకాలు ఎత్తుకేసుకొని చచ్చిపోతుంటారు వీళ్ళు. శృతి ఆరు అందరు కళ్ళు మూసుకుని ఇటు పుస్తకం చూస్తాడు వీడు. చచ్చి నేను అలా చేయను అసలు. కళ్ళు మూసుకుంటే మళ్ళీ గొడవ తెరిచే పని లేదు. ఎందుకంటే ఒంటరిగా రాత్రి అంతా ప్రార్థన చేస్తాం రాక అర్ధరాత్రి నుంచి తెల్లారిపోయిన దాకా ఐదు గంటలు ఒళ్ళు డోలకేసుకొని రాజుబాబు గారి పాటలు, ఏసన్ గారి పాటలు నాన్ స్టాప్గా పాడేసిన భక్తి మంది. అంత వరుసగా వీళ్ళు ఎక్కడ పాడతారు? ఆరాధనలో ఆ పాట, ఆరాధన పాటలు అంటే అయ్యయ్య ఒక్క నిమిషం, అయ్యయ్య ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. గుండెకాయలు ఒక్క పాట లేదు ఆడికి. ఆడు ప్లాస్టిక్ మనిషి, ఆడి గుండెకాయ లేదు అసలు, అంత ఆర్టిఫిషియల్ మనిషి, ఏఐ మనిషి ఆడు. హల్లెలూయా. సగం మంది వర్షిప్ లీడర్స్ ఏఐ గల్లే. ఇప్పుడంతా అదే కదా, ఆర్టిఫిషియల్ ఇంజనీరింగ్ ఇంటెలిజెన్స్ ఏదో అంటారుగా, నాకు తెలిసి సరిగ్గా. మంద బాపత కాదు, బ్యాచ్ సొలొమోన్లు ఎక్కువ ఉన్నారు కదా, మంది దావీదు టీం. అడవిలో అయినా ఎక్కడైనా సరే ఒక రాయి చూసుకుని కూర్చోటం, రెండు తీగలు వేసుకుంటే యేసు రక్తమే జయం. హల్లెలూయా. చెప్పరే మీరు హల్లెలూయా. మంచిగా చెప్పారు అందరు కలిసి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసి వాళ్ళిద్దరిని బతికించుకోగలరు వాళ్ళు. వద్దు భూస్థాపన చేసేయి. ఎందుకని? విడుదల పొందనులక యాతన పెట్టబడుటకు తమ్మును తాము అప్పగించుకున్నారు. ఆ భక్తులైనా ఈ భక్తులైనా బాధలు కష్టాల్లో రాకుండా బయటపడడానికి సరిపడ శక్తి, ప్రార్థన, అభిషేకం అన్ని పుష్కలంగా ఉన్నాయి. నమ్మిన వాళ్ళు స్తోత్రం అనండి గట్టిగా. ఇజ్రాయేలులు వాగ్దాన దేశం పొందుకోవటానికి ముఖ్య కారణంగా వాడబడ్డ దైవజనుడు మోషే, తనకెన్ని ఎకరాలు వచ్చినాయి? ఏమంటా సైలెన్స్. ఆకాశాలు మూసి ఆకాశాలు తెరిచేసిన బేభత్సమైన దైవజనుడు ఏలియా, తనకు ఒక రొట్టె ముక్క రాలేదే.
ఈ వాక్యాలు ఏం తెలియజేస్తున్నాయి? ఈ వాక్యాలు ఏం తెలియజేస్తున్నాయి? అద్భుతాలు చేసిన గొప్ప దైవజనులు ఎవరో ఎందరో తమ కోసం ఒక్క అద్భుతం కూడా చేసుకోలేదు, చేసుకోలేదు. ఇదే ప్రపోజల్ సైతాన్ గడి పెట్టాడు యేసు ప్రభు దగ్గర. దూకొచ్చుగా, రొట్టెలు చేసుకోవచ్చుగా, చిచ్చి నా కోసం ఏం చేసుకోను. స్తోత్రం చెప్పండి. అసలు అభిషేకం మన కోసం కాదన్న సంగతి ఎక్కువ మందికి అర్థం అవ్వలేదు. యెషయా అరవై ఒకటిలో ఏం చెప్పాడు? బేదలకు సువార్త, బంధించబడ్డ వారి విడుదల కలిగి గుడ్డి వారి కన్నులు తెరిచేయటకు యెహోవా అని చెప్పి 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 ఆయన నన్ను అభిషేకించను. అభిషేకించింది వాళ్ళ కోసం కదా. నాకు అనాయింటింగ్ వచ్చేసింది, నాకు అభిషేకం వచ్చేసింది, నేను నేను అడవుడు చేస్తున్నా రచించి. ఒరేయ్, అసలు అభిషేకం నీ మీదకి వచ్చిన మాట నిజమైతే నీ కోసం కాదు, చెరలో ఉన్న వారి కోసం, బంధకాల్లో ఉన్న వారి కోసం, ఎంతోమంది బాధల్లో ఉన్న వారి కోసం. ఎందుకంటే మోషే అభిషక్తుడు కాదా? యెహోషువ అభిషక్తుడు కాదా? ఏలియా అభిషక్తుడు కాదా? అపోస్తలులు అభిషక్తులు కాదా? వీళ్ళెవరైనా అద్భుతాలు చేసిన పౌలు గారు ఏమంటాడు? నేను అపోస్తలుని కాదు, అపోస్తలుల చిహ్నముగా అద్భుతములు నా ద్వారా జరగలేదా? మరి ఎందుకు ఇంకా సొక్కలేదు నీకు? ఇప్పటికీ చలితోనూ దిగంబరత్వంతోనూ బాధపడుతుంది, ఎందుకు ఇన్ని అద్భుతాలు చేసావు? యేసు నామములో రేమండ్ సూట్ వచ్చిపాటు ఫోనుగా మాట్లాడి ఇప్పుడు మరి జనులు దేవుణ్ణి ఒప్పుకోవాలని ఆకాశం మూసేయమన్నారు. ఒప్పుకోగానే ఇంకెందుకు ప్రభావాలు ఒప్పేసుకున్నారు కదా, వర్షం పంపించేమని మళ్ళీ ఏడిచాడు. మూసేయమన్నా తెరిసేయమన్నా జనం కోసం ఈయన పాయింట్ లేదు. ఎప్పుడు కెరీతు వాగు దగ్గర కూర్చున్నాడు, ప్రభా రొట్టె మాంసం వస్తుంది కానీ చలెట్టేస్తుంది, మరి సొక్క లేదు, ఇక్కడ ఇల్లు లేదు, ముందు షెల్టర్ చూడు, హల్లెలూయా. అసలు ఆ ప్రార్థన లేదు. సారెపతికి వెళ్తే పాప రోజుకో రొట్టె వస్తుంది, కూర ఏది ప్రభు అని ప్రార్థన చేయలేదు. కర్మెలకి వెళ్తే అసిస్టెంట్ ఎవరు లేడని ప్రభు అని ఏడవలేదు. అసలు ఆయనకు సంబంధించి ఎప్పుడు ప్రార్థన చేయండి? పోనీ ప్రార్థన చేయలేదా కెరీతు వాగు దగ్గర? మాట్లాడలేదు మీరు. కెరీతు వాగు దగ్గర ఏలియా ప్రార్థన చేయలేదా? సారెపతులో ప్రార్థన చేయలేదా? కర్మెలు కొండ మీద ప్రార్థన చేయలేదా? ఏ ప్రార్థనలో రొట్టె చేప కాకి ఉంది, ప్రభా ఈ కాకి రేపు కూడా తెచ్చినట్లయితే దాన్ని దర్శించు ప్రభా, కాకితో మాట్లాడు ప్రభా, శాకాహారుల ఇంటికి వెళ్లకుండా చూడు ప్రభా, మాంసం ఉన్న కొంపకే పంపి నీకే మళ్ళీ ప్రార్థన నువ్వును కాకి కోసం ఎడుతా పెట్ట, దేశం కోసం మానేసి. నీచి బుద్ధుడు కాకి కోసం కాదు ఇంకోటి కోసం ఎడుతాడు. ఈ పరిశుద్ధులందరూ అభిషక్తులందరూ కూడా కావాలంటే ఒడ్డెక్కేయించాలి. కానీ వాళ్ళు ఏం చేశారట?
విడుదల పొందనొల్లక యాతన పెట్టబడుటకు తమ్మును తాము అప్పగించుకున్నారంట.
అలాంటి పరిశుద్ధులందరూ బైబిల్ నిండా కనబడుతున్నారు, ఇప్పుడు కూడా కనబడుతున్నారు.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం చేద్దాం మనం? ఆహా ఊహ వెళ్ళిపోదామా, చప్పట్లు కొడదామా, ఆ లైన్లోకి వద్దామా? వినబల్లా నాకు? చెప్పు, గట్టిగా చెప్పు. నీ అంతరంగం మీద ముద్ర పడేంత గట్టిగా చెప్పు. ఈ రాత్రి ఎవడు చెరపలేని ముద్రగా ఇనప గంటతో రాసినట్టు హృదయం మీద చిరస్థాయిగా నిలబడిపోయేలాగా నేను ఆ కోవలో రావాలి, నేను ఆ నడిపింపులోకి రావాలి, నేను ఆ సమర్పణలోకి రావాలి. వాగ్దాన ఫలం అనుభవించకపోయినా వందనం చేసే కృపలోకి రావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను ముగిస్తున్నాను కానీ బిడ్డలారా, ఆ అధ్యాయం అంతా మనం చదివింది ముప్పై ఐదు. ఏ ముప్పై ఐదు? అది హెబ్రీ పదకొండు ముప్పై ఐదులో మరి శ్రేష్టమైన పునరుద్ధానమును పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడుటకు తమను తాము అప్పగించుకున్నారు. ఇరవై ఐదులో ఫరో కుమార్తె కుమారుని అనిపించుకోటికి ఇష్టపడక, ఇష్టపడితే ఏమవుతుంది?
సకలైశ్వర్యాలు, యువరాజా, సింహాసనం, కిరీటం, రథం,
పల్లకి, జనం. ఏం రాశాడు? అల్పకాల పాప భోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట. చెప్పండి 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 చెప్పండి. ఆ డబ్బుని, సుఖాన్ని, భోగాన్ని ఏమన్నాడు? అల్పకాల. దాన్ని మనం ఏమంటాం ఇప్పుడు? దేవుని ఆశీర్వాదం brother. This is God's blessing. God has blessed us richly, you know. I know. ఏ ధనాన్ని పట్టుకొని మోషే అల్పకాల పాప భోగం అన్నాడో అదే ధనానికి ఆధునిక క్రైస్తవులు ప్రసంగ మాన్యులు పెట్టిన పేరు God's blessing. You know, hallelujah. God bless your finance, God bless your business, even it is ఆ షాప్. నేను ఎందుకు చెప్పాలి మైక్లో? ఆ షాప్ అయినా పర్లేదు. God bless your business brother, because you are giving tithe perfectly. Tithe ఏంట్రా ట్వంటీ ఎత్ ఇచ్చేస్తాడు? చేసే వ్యాపారం దొంగసారా వ్యాపారం ఎందుకు ఇవ్వడాడు? సాతాను మాటలు మాట్లాడకు, మారు మనసు పొందో. దేవునికి స్తోత్రం చెప్పండి. God bless your business, God bless your finance. ఏ అది ఏ రూపంలో వచ్చినా పర్లేదు నీకు. పాపిష్టి మాటలు కట్టిపెట్టు.
అల్పకాల పాపభోగం.
ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన దమ్మున్నవాడు ఎవడైనా గుండె మీద చేపెట్టుకొని మాట్లాడండి, సుత్తి సుత్తి మాటలు మాట్లాడబోక నాతో. ఎన్ని శ్రమలన్నా పడతాను సార్ క్రైస్తవులు, కానీ నింద పడరు సార్. నెంబర్ వన్ అయ్యగారులను కూడా చూశాను నేను, ఎందుకంటే అందులో ఫస్ట్ పేరు నాదే.
ఒకప్పుడు గుండెలు బాదుకుని ఏడిచేసి ఒక పాస్టర్ అయ్యిండి కూడా సూసైడ్ ట్రై చేశాను నేను సేవకు వచ్చిన కొత్తలో. అలాంటి పెద్ద పెద్ద నిందలు నా మీద చేశారు, తట్టుకోలే. ప్రభువా, నేను ఇంత నమ్మకంగా జీవితాన్ని కాపాడుకున్నాను, ఇంత యోగ్యంగా సాక్ష్యాన్ని కాపాడుకున్నాను, నా మీద ఇంత నేను ఎన్ని శ్రమలైనా పడ్డాను, తిండి లేకుండా ఇన్ని సంవత్సరాలు సేవ చేశాను, అసలు ఎన్ని బాధలు, కానీ ఈ ఈ మాట నేను ప నా వల్ల కాదు అని వెళ్ళిపోయి దూకేస్తాను. ఏసులు పట్టుకొచ్చేయడానికి, రేయ్ నీకోసం ఎన్ని శ్రమలైనా పడ్డాను, నేను ఈ మాట పడ్డాను అని ప్రభు దగ్గర. ప్రభు అన్నాడు, నువ్వు తట్టుకోగలిగిందే వచ్చేదాన్ని అసలు శ్రమ అన్నరా అన్నాడు. నువ్వు ఓదార్తాడు అనుకున్నాను, చచ్చిపోయిన బయటికి తీసుకొచ్చి లెంపకాయలు వాయించేసాడు. నువ్వు తట్టుకోగలిగిందే వస్తే, నువ్వు సిద్ధపడిందే వస్తే అది శ్రమ కాదు. నువ్వు అసలు ఊహించందే తట్టుకోలేనిది వస్తేనే దాని శ్రమ. నా కోసం శ్రమలు పడతావా లేవంటే, శ్రమ అంటే ఇలా ఉంటుంది అనుకోలేదు ప్రభు అంటే ఇలాగే ఉంటుంది. వెనక్కి వచ్చేసాను బుద్ధిగాను, మళ్ళీ సేవకు అప్పగించుకున్నాను. అడిగిన వాటికంటే ఊహించిన దానికంటే చాలా ఎక్కువ శ్రమలు వచ్చేసినాయి. కానీ మళ్ళీ ఇక తోట రాలా, బుద్ధి వచ్చేసింది కదా. దేవునికి స్తోత్రం చెప్పండి. నా పరిశుద్ధతను పెంచే కొన్ని శ్రమలు నాకు అవసరమే తండ్రి అన్నాను. దానికంటే ఎక్కువ వంద రెట్లు వచ్చేసినాయి. మీకేమర్థమైంది బిడ్డలారా? శ్రమలు పడగలం కానీ నింద పడలేము సార్. ఎన్ని బాధలను పడతాం. నీకు ఒక అక్రమ సంబంధాన్ని అంటగడితే, ఒక ఆర్థిక నేరాన్ని అంటగడితే, అసలు నీకు సంబంధం లేని భయంకర నేరాన్ని నిమిత్తం తోసేస్తే గుండె పగిలిపోద్ది. ఎన్ని శ్రమలను పడగలవు. నువ్వు సువార్తకి వెళ్తే పొర్లించి పొర్లించి కొట్టేస్తే అల్ల లోయ అని ఇంటికి వచ్చేస్తావు నువ్వు. నీకు సూపర్, నీకు ఇష్టం అది, నీకు ఇష్టం అది కాబట్టి అది శ్రమ కోటాలోకి రాదు, మామూలే. నీ మీద నింద నువ్వు తట్టుకోలేవు, పడలేవు, దాని పేరే శ్రమ. సైలెంట్ అయిపోయిన భక్తులందరికీ వందనాలు. శ్రమలు పడగలవు కానీ నింద పడగలవా? నీ కొరకు ఏమైనా పడతాను ప్రభు అని ప్రార్థన చేసి ఒక మహాభక్తురాలు మాకు ఉంది సంఘంలో. భర్త డ్యూటీ నుంచి వచ్చి నీకు అసలు ఈ మధ్య బద్ధకం ఎక్కువైపోయింది, పని చేస్తలేదు అన్నాడంట. తల గోడకేసి కొట్టేసుకుని ఏడిచేస్తుంది. ఇటే బాబు అంత గోలవా అని చెప్పంటే, చూడండి దగ్గర తెల్లరగట్ట స్తోత్ర పొద్దు నుంచి ఇంక అసలు కూర్చోనండి, ఇన్ని పనులు చేస్తానన్ను బద్ధకం అన్నాడండి బాబు, తట్టుకోలేకపోతున్నాను బాబు. ఇంకెవరంటే పడతారు కదా, ఈ మనిషికి తెలుసు కదండి. నీకు బద్ధకం ఎక్కువ అన్న దానికే గుండె బాధలేసుకుంటే తలకే బద్దలేసుకుంటుంది. నేను అన్నాను, పిచ్చి పిల్ల ఇట్టయితే నువ్వు పరలోకానికి మట్టుకు రావమ్మా అన్నాను. అయ్యా నేను తొందరగా పరలోకం వెళ్ళిపోదామనే కదా కొట్టేసుకుంటాను. ఆ రకం ఉండి తీసుకెళ్తే యేసు ప్రభు ఎవడు బుర్ర గోడకేసి కొట్టుకుంటాడు పరలోకం వెళ్ళాకైతే మారు మనసు బాప్తిసం పరిశుద్ధి ఇన్నెందుకు, అందరూ వచ్చి కొట్టేసుకోవచ్చు కదా గోడకే. తెంగర ముఖం వేసుకొని మారు మనసు పొందేవా, బైబిల్ చదువుతున్నావు నువ్వు అంటే, బాబు మీరు కూడా అలాగే అంటున్నారు ఏటయ్య గారు, మళ్ళీ కొట్టేసుకో గోడకి. పిచ్చి మొహమా. సహించాలి బిడ్డ, మనం ఓర్చుకోవాలి. ఎవరన్నా అంటే తట్టుకుంటాను కానీ అతనైనా ఎప్పటి తట్టుకోలేకపోయాను. నేను ఎంత కష్టపడతాను తెలుసు కదండి.
ఎవరు అంటే మనం భరించలేమో వాళ్ళతో అనిపిస్తేనే అది శ్రమ అవుతుంది. ఆ శ్రమ వస్తేనే మన పరిశుద్ధత పెరుగుద్ది. ఆ శ్రమల్లోనే మనం సంపూర్ణమవుతాం.
ఇంకొక రూట్ లేదు. ఒక భక్తుడు నాడు పరలోకానికి ఒక నిచ్చెన ఉంటే నిచ్చెనకి పది మెట్లుంటే పది మెట్లు శ్రమలే అన్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. ఓరు బాబాయ్, ఒకటి శ్రమ, రెండు స్తుతి, మూడు ఆరాధన, నాలుగు ప్రార్థన అంటాడంటే పది శ్రమేనంట. Are you all ready to join in that way? ఆ రూట్కి మీరు ఇష్టపడుతున్నారా? యేసుప్రభు కోటి రూపాయలు డైలీ కొట్టాడు అపోస్తలులకి. నేను తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, ఆ రూట్ మీకు తెలుసు కదా, వచ్చాను అన్నాడు. ఆ మాకు వెళ్తా అన్నారు. చూస్తున్నారు కదా నా రూటు, వచ్చేయండి ఇదే రూట్ అన్నాడు. బుర్రపాడిపోయింది ఒకడికి. అయ్య బాబోయ్, ఏదో మంచి మంచి పాయింట్లు చెప్తే రాసుకొని రేపు పొద్దున్న ప్రసంగం ఎరగదీసేద్దాం అనుకున్నావు, నువ్వేమో ఈ రూట్ చూపిస్తున్నావు. ఏంటా రూట్ ఏంటది? శరీరధారి గుణ దినముల మహారోదనతో కన్నీళ్ళతోనూ ప్రార్థనలు విజ్ఞాపనలు సమర్పించే భయభక్తులు కలిగి ఉన్నందున అంగీకరి, అది రూటు. దినాలన్నీ ఎడుతూనే ఉండాలా? ఈ రూట్ ఏదో మనం నప్పదు, మరి క్యాన్సిల్ చేసుకో టికెట్. ఇంకొక ఆప్షన్ ఉందా నీకు? వెళ్ళు. నేనేటు పోగలను దేవా, ఆ రూట్ అయితే రా మరి. స్తోత్రం చెప్పు. విడుదల పొందనొల్లక యాతన పెట్టబట్టుకు తమ్మును తమ అప్పగించుకున్నారు. ముప్పై ఐదులో ఇరవై ఐదులో ఐగుప్తు ధనము కంటే నింద బెటర్, అల్పకాల పాప భోగాల కంటే శ్రమల బెటర్.